మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 751. వంశీ అన్న మాటలకి వైష్ణవి ఎలా రియాక్ట్ అవుతుందా అన్న భయంతో వెంటనే ఫ్లాట్ లోపలికి వస్తాడు విక్రమ్. వసు కూడా లోపలికి వస్తుంది. కానీ వంశీ, వైష్ణవి, విరాజ్ ముగ్గురు కూడా ఎవరి ఆలోచనలో వారున్నారు. ఎవరు కూడా విక్రమ్ వసుని గమనించే పరిస్థితుల్లో లేరు. వంశీకి తన పేరెంట్స్ని కావాలని చంపేశారని, వైష్ణవి జీవితం ఎటు వెళ్తుందో అని ఆలోచనలోనే బాధపడుతూ ఉంటాడు. ఇంకా విరాజ్కి మాత్రం రాధాగారు సూర్యగారు వాళ్ళతో గడిపిన క్షణాలు గుర్తుకొస్తుంటే అలాగే ఆలోచనలో ఉండిపోతాడు. విక్రమ్కి వైష్ణవిని చూస్తుంటే చాలా భయంగా అనిపిస్తుంది. అలాగే వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు. వైష్ణవి తన ఆలోచనలతో సతమతమవుతూ ఒక్కసారిగా కళ్ళు తెరిచి పక్కనే ఉన్న విరాజ్ దగ్గరికి వెళ్తుంది. విరాజ్ ఏమీ అర్థం కాక వైష్ణవిని చూస్తుంటే వైష్ణవి ఒక్కసారిగా విరాజ్ కాలర్ పట్టుకుని దీనంతటికీ కారణం నువ్వే అని గట్టిగా అనేసరికి అక్కడున్న వారందరూ షాక్గా వైష్ణవి వైపు చూస్తారు. విరాజ్కి ఏమీ అర్థం కాక వైషు నేనేం చేశాను అని అడుగుతుంటే, అసలు నేను ఇండియాకి రావడానికి కారణం నువ్వే. ఆ రోజే కనుక నువ్వు నన్ను కొట్టో తిట్టో మా అమ్మా నాన్న విషయంలో నువ్వు ఏ తప్పు చెయ్యలేదని నిరూపించుకుని ఉండి ఉంటే ఈరోజు నేను ఇంతలా బాధపడేదానిని కాదు. ఆ రోజు తాగి బలవంతంగా నా మెడలో తాళి కట్టిపోయావు గుర్తుందా అని వైష్ణవి కోపంగా అంటూ ఉంటే వసు వైష్ణవి మాటలకి షాక్గా ఇద్దరిని చూస్తూ ఉంటుంది. విక్రమ్కి ఆల్రెడీ ఆ విషయం తెలుసు కాబట్టి అసలు వైష్ణవి ఏం మాట్లాడుతుందో అర్థం కాక అలాగే చూస్తూ ఉంటాడు. ఆ రోజే నన్ను రెండు కొట్టి నా మెడలో తాళి కడితే అయిపోయేది కదా, ఎందుకలా చేయకుండా వదిలేశావు? వసు నీకు దూరం అవుతుందన్న ఆలోచన వచ్చినప్పుడు తను నీకు దూరం అవ్వకుండా తనని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నావు తనకే తెలియకుండా, మరి నా విషయంలో ఎందుకలా చేయలేకపోయావు అని వైష్ణవి కోపంగా అంటుంటే విరాజ్ షాక్గా వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి మాటలకైతే వసుధార షాక్తో అలాగే బిగుసుకుపోతుంది. అసలు వైష్ణవి ఏం మాట్లాడుతుందో కూడా తనకి అర్థం కాక తనని విరాజ్ తనకే తెలియకుండా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవడమేంటో ఏమీ అర్థం కాక అలాగే వైష్ణవి వైపు చూస్తూ ఉంటుంది. మాట్లాడు విరాజ్, వసు విషయంలో చేసింది ఎందుకు నా విషయంలో చేయలేకపోయావు? అప్పుడే నువ్వు నా విషయంలో అలా చేస్తే నేను నీ నుండి దూరంగా వచ్చేదానిని కాదు కదా, మొత్తం తప్పంతా నీదే అని వైష్ణవి అలాగే ఏడుస్తూ కింద కూర్చునిపోతుంది. వైష్ణవి మాటలకి విక్రమ్ మనసంతా చేదుగా అయిపోతే ఎవరు చూడకుండా విక్రమ్ అక్కడి నుండి స్పీడ్గా బయటకు వెళ్ళిపోతాడు. వైష్ణవి మాటలకి వసు తన చేతిలో ఉన్న థింగ్స్ అనేవి కిందకు వదిలేస్తుంది.
ఇంతలో వెనుక నుండి వచ్చిన సౌండ్కి విరాజ్ వెంటనే వెనక్కి తిరిగి అక్కడున్న వసుని చూడగానే విరాజ్కి తమ మాటలు వింది అని అర్థం అవ్వగానే విరాజ్ అలాగే షాక్లో భయంగా వసుని చూస్తూ ఉంటాడు. వైష్ణవి అలాగే కింద కూర్చుని ఏడుస్తూ ఉంటే వంశీ వైష్ణవి దగ్గరికి వెళ్ళి వైషు ప్లీజ్ అని అంటుంటే వైష్ణవి కన్నీళ్లతో వంశీ వైపు చూస్తూ, నా జీవితానికి ఇంకా మిగిలింది ఈ కన్నీళ్లే కదన్నయ్య, నువ్విందాక అడిగావు అలా ఎలా నీ మనసులోని వేరొక వ్యక్తిని రానిచ్చావని, కానీ అదంతా ఎలా జరిగిందో నాకు తెలియదు. కానీ నీకు ఒక విషయం మాత్రమే నేను చెప్పగలను. నేను విరాజ్ కంటే ప్రాణంగా విక్రమ్ని ప్రేమించాను. తను లేకుండా ఒక క్షణం దూరంగా ఉండలేనంతగా ప్రేమించాను. నాకు నా భర్త కావాలన్నయ్య. అమ్మా నాన్న విషయంలో చేసిన దానికి తనని దూరం పెట్టలేక, అలాగని దగ్గర కాలేక నరకం అనుభవిస్తున్నాను. నాకు నా భర్తతో కలిసి సంతోషంగా ఉండాలని ఉందన్నయ్య, కానీ నా మనసు దానికి అంగీకరించడం లేదు. ఈ రెండింటి మధ్య నేను ఎంతలా నలిగిపోతున్నానో నీకు తెలియదన్నయ్య. నాకు విక్రమ్ అంటే ప్రాణం. ప్లీజ్ అన్నయ్య, ఇప్పుడు నేను ఏం చేయాలి? నాకేమీ అర్థం కావడం లేదు. అమ్మా నాన్న విషయంలో జరిగింది మర్చిపోయి నా భర్తని యాక్సెప్ట్ చెయ్యాలా, లేకపోతే జీవితాంతం విక్రమ్కి దూరంగా ఉంటూ చస్తూ బ్రతకాలా చెప్పన్నయ్య. But I love Vikram forever అని వైష్ణవి వంశీని పట్టుకుని ఏడుస్తూ అలాగే వంశీ వడిలో స్పృహ కోల్పోతుంది. వసుకి మాత్రం వైష్ణవి మాటలకి తన తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే విరాజ్ వైపు ఒక్కసారిగా కోపంగా చూస్తుంది. వసు చూపు ఫస్ట్ టైం విరాజ్కి భయాన్ని కలిగిస్తుంటే వసుకి నిజం తెలిసింది అని అర్థమవుతుంటే భయంగా వసు వైపుకి ఒక అడుగు వెయ్యగానే బావా అని వంశీ పిలవగానే విరాజ్ వెంటనే వంశీ వైపు చూస్తాడు. వైష్ణవి స్పృహ కోల్పోయి ఉండడం చూసి కంగారుగా వైష్ణవి దగ్గరికి వచ్చి వైషు ఏమైందిరా అని అంటుంటే వసు కోపంగా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. తనకి వసు వెనకాల వెళ్ళాలని ఉన్నా కూడా మరోపక్క వైష్ణవి పరిస్థితి బాగోలేదు కాబట్టి వెంటనే వైష్ణవిని లిఫ్ట్ చేసి రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెడతాడు. విక్రమ్ అపార్ట్మెంట్ బయటకొచ్చి తన కారు తీసుకుని స్పీడుగా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. తనకి వైష్ణవి విరాజ్తో మాట్లాడిన మాటలు ప్రతిక్షణం గుర్తుకొస్తుంటే బాధగా అలాగే కోపంగా కారుని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. వసు తన ఫ్లాట్కి వెళ్ళి స్కూటీ కీస్ తీసుకుని అక్కడి నుండి స్పీడుగా కోపంగా అపార్ట్మెంట్ నుండి బయటికి వెళ్ళిపోతుంది. వంశీ విరాజ్ వైపు చూస్తూ బావా అని అంటుంటే టెన్షన్ పడకు వంశీ, తను ఎక్కువ ప్రెజర్ తీసుకుంది కదా, అందుకే స్పృహ కోల్పోయింది. కొంచెం సేపట్లో తనకి స్పృహ వస్తుంది. అయినా నువ్వు అనవసరంగా అయిపోయిన పాతగాయాన్ని మళ్ళీ రేపినట్టున్నావు. ప్లీజ్ ఇంకొకసారి జరిగిపోయింది గుర్తుకు చేయకు వంశీ. విక్రమ్ వైష్ణవిని ఎలా ఒక్కటి చేయాలో దాని గురించి ఆలోచించు. నువ్వు వైష్ణవిని చూసుకుంటూ ఉండు, నాకు కొంచెం బయట వర్క్ ఉంది అని చెప్పగానే సరే బావా అని అంటాడు వంశీ.
విరాజ్ తన రూమ్లో నుండి బయటకు వచ్చేసరికి విలియమ్స్ నుండి కాల్ వస్తుంది. విరాజ్ ఫోన్ అటెండ్ చేసేసరికి, సార్ సిస్టర్ చాలా కోపంగా అపార్ట్మెంట్ నుండి స్కూటీ పైన బయటకు వెళ్లారు, నేను ఫాలో చేస్తున్నాను అని చెప్పగానే విరాజ్ ఒక క్షణం కళ్ళు మూసుకుంటాడు. నీకు ఈ నిజం పెళ్లి జరిగే వరకు తెలియకూడదని అనుకున్నాను, కానీ ఇప్పుడిలా లేదు. నీ కోపం ఏదైనా నేను భరిస్తాను. అసలు నేను ఎటువంటి పరిస్థితుల్లో అలా చేశానో నీకు తెలిసేలాగా చేస్తాను అని వెంటనే తన కార్ కీస్ తీసుకుని ఓకే వసుని ఫాలో చేస్తూ ఉండు, నేను వస్తున్నానని చెప్పి ఇంకా విరాజ్ అపార్ట్మెంట్ నుండి బయటకు స్టార్ట్ అయ్యి వసు ఎక్కడుందో లొకేషన్ మొబైల్లో ఆన్ చేసి అటువైపుకి తన కారుని పోనిస్తాడు. విక్రమ్ కోపంగా తన ఫామ్ హౌస్కి చేరుకుంటాడు. నిన్నటి నుండి జరుగుతున్నదంతా తన మనసుకి చాలా కష్టంగా అనిపిస్తుంటే అలాగే తన ఫామ్ హౌస్లోకి అడుగు పెట్టగానే అక్కడే హాల్లో కూర్చున్న వారందరి వైపు చూడగానే తన అడుగు ఆగిపోతుంది. రామ్మూర్తి చంద్రమోహన్ వైపు చూసి మాట్లాడుతుంటే విక్రమ్ కోపం అనేది తారాస్థాయికి చేరుకుంటుంది. వైష్ణవి తనని అవాయిడ్ చేయడం, నిన్నటి నుండి తనతో కనీసం మాట్లాడకుండా ఉండటం, అందులోనూ వైష్ణవి పడే బాధ తనకి ఎంత నరకంగా అనిపిస్తుందో విక్రమ్కి అర్థమవుతుంటే అక్కడి నుండి స్పీడుగా రామ్మూర్తి దగ్గరికి వెళ్ళి కూర్చుని ఉన్న రామ్మూర్తిని ఒక్కసారిగా తన కాలర్ పట్టుకుని పైకి లేపుతాడు. అనుకోని పరిణామానికి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్గా లేచి నుంచుని విక్రమ్ వైపు చూస్తారు. విక్రమ్ ఫేస్ చూస్తుంటేనే అక్కడున్న ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది విక్రమ్ ఎంత కోపంలో ఉన్నాడో. అర్థమవ్వగానే విక్రమ్ని ఎవరు కదపాలని అనుకోరు. విక్రమ్ కోపంగా రామ్మూర్తి వైపు చూస్తూ, ఏం చేసావో నీకు తెలుస్తుందా? నా ప్రాణానికి ప్రాణమైన నా భార్యని కంటతడి పెట్టేటట్టు చేస్తావా? అసలు నిన్ను ప్రాణాలతో ఎందుకు ఉండించానా అని అనిపిస్తుందని ఒక్కసారిగా రామ్మూర్తి గొంతు పట్టుకుని గాల్లోకి లేపుతాడు విక్రమ్. విక్రమ్ చేసిన పనికి అందరూ షాక్గా విక్రమ్ వైపు చూస్తుంటే రామ్మూర్తికి మాత్రం విక్రమ్ పట్టు తన ప్రాణాలు పోతున్నట్టు అనిపిస్తుంటే విక్రమ్ చేతుల్ని విడిపించుకోవడానికి అటు ఇటు సతమతమవుతూ ఉంటాడు. వంశీ వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి స్పృహ కోల్పోయే ముందు తను చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటాడు. ఆ ఫ్యామిలీ వల్ల మనం మన పేరెంట్స్ని కోల్పోయామని తెలిసినా కూడా నీకు విక్రమాదిత్యపై కొంచెం కూడా ప్రేమ తగ్గలేదని అనిపిస్తుంది వైషు. విక్రమాదిత్యపై ఇంత ప్రాణం పెట్టుకున్న దానివి తనకి దూరంగా ఎలా ఉండగలవు? జరిగిపోయింది మర్చిపోమంటావా అన్నయ్య అని అడిగావు. విక్రమ్తో కలిసి నీకు నీ జీవితం పంచుకోవాలని అనుకున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు కొన్ని మర్చిపోవడమే మంచిది వైషు. నీ నిర్ణయాన్ని ఎప్పుడూ ఈ అన్నయ్య గౌరవిస్తాడు. నీకు నిజంగా విక్రమ్తో కలిసి ఉండాలని అనిపిస్తే తప్పకుండా విక్రమాదిత్యతో కలిసిందో కానీ ఆ ఇంట్లో అయితే అస్సలొద్దు.
నేను ఆ విక్రమాదిత్యతో మాట్లాడతాను. తన తల్లిదండ్రులని వదిలేసి వచ్చి నీతో కలిసి ఉంటానంటే నిన్ను అతని దగ్గరికి పంపిస్తాను. నువ్వు కావాలో తనకి తన తల్లిదండ్రులు కావాలో తనే తెలుసుకుంటాడు. నీ సంతోషాన్ని నేను ఎప్పుడూ కాదని అనను వైషు. నాకు ఈరోజు అర్థమవుతుంది నువ్వు విరాజ్ కన్నా ఆ విక్రమాదిత్యని ఎంత ప్రాణంగా ప్రేమించావు. నువ్వు బాధపడితే నేను అస్సలు చూడలేనురా. నువ్వు లేచిన తర్వాత నీతో మాట్లాడి తర్వాత ఆ విక్రమాదిత్యతో మాట్లాడతాను అని వంశీ అలాగే వైష్ణవి చేతిని పట్టుకుని ఆలోచిస్తూ ఉంటాడు. విక్రమ్కి వైష్ణవికి మధ్య చిన్న ఇష్యూ వస్తే వైష్ణవికి తన గతంలో విరాజ్తో ఉన్న రిలేషన్ గుర్తుకొచ్చినంత మాత్రాన తనకి విక్రమ్ పైన ప్రేమ పోయి విరాజ్పై ప్రేమ పుడుతుందని ఎలా అనుకున్నారు? వైష్ణవి తన జీవితంలో విక్రమ్ని మాత్రమే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది. అలాంటిది తనకి మళ్ళీ విరాజ్పై ఎందుకు ఫీలింగ్స్ స్టార్ట్ అవుతాయి? అది ఎప్పటికీ జరగని పని. దయచేసి వైష్ణవి విషయంలో తప్పుగా అనుకోకండి. వైష్ణవి మాటల వల్ల మీకు అర్థమయ్యే ఉండాలి తను విక్రమ్ని ఎంతలా మిస్ అవుతుందో. ఇక విక్రమ్ కూడా వైష్ణవిని అపార్థం చేసుకోలేదు. రామ్మూర్తి వల్ల వైష్ణవి అటువంటి పరిస్థితుల్లోకి వచ్చిందన్న బాధతో తను అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు అంతే. ఇంకా వసు ఇప్పటి నుండి విరాజ్పై అలగడం, విరాజ్ వసు మధ్య చిన్న చిన్న ఫైటింగ్ సీన్స్ అనేవి, అలాగే వైష్ణవి విక్రమ్ మధ్య కూడా చిన్న చిన్న టామ్ అండ్ జెర్రీ సీన్స్ అనేవి వస్తాయి. వైష్ణవికి ఇంకొక 2 డేస్లో నిజం కూడా తెలుస్తుంది.